శ్రీ మహాగణాధిపతయే నమః. 26వ తారీఖు డిసెంబర్ నెల 2019 సంవత్సరంలో మూలా నక్షత్రంలో కేతుగ్రస్త సూర్యగ్రహణం ఏర్పడుతోంది. ఇది ఈ గ్రహణ సమయంలో ఏ రాశి వాళ్ళకి ఎలా ఉంటుందనేటువంటిది చెప్పాము. అయితే ఇప్పుడు ఈ సూర్యగ్రహణ సమయంలో ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అంటే మనలో చాలామందికి సందేహం ఏమొస్తుందంటే, సూర్యగ్రహణం జరుగుతుంది, గ్రహణాలు అనేటువంటిది ప్రతి సంవత్సరం వస్తాయి, సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. ఇలా వచ్చినప్పుడు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు అనేటువంటిది అందరికీ ఉండేటువంటి ప్రశ్న గనక ఆ విషయంలో మీకు అర్థమయ్యేటట్లుగా కొన్ని విషయాలు చెప్పడానికి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ సూర్యగ్రహణ సమయంలో చేయవలసిందల్లా దైవధ్యానం చెయ్యాలి. అంటే ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు మనసులో అయినా సరే కనీసం తలుచుకోవాలి. అయితే ముందేం చెయ్యాలి? సూర్యగ్రహణం ఏర్పడే ముందు తలస్నానం చేసి చక్కగా శుచిగా కూర్చుని మీకు మీ మనసులో మీ ఇష్టదైవాన్ని ప్రార్థన చేయాలి. అలాగే ఈ గ్రహణం అయిపోయిన తర్వాత, అంటే ఆ రోజున సూర్యగ్రహణం ఉదయం 8:11 మొదలవుతోంది, మోక్షకాలం వచ్చేటప్పటికి 11:20 జరుగుతుంది కనుక అంటే సుమారు 3 గంటల 9 నిమిషాల పాటు ఈ సూర్యగ్రహణం అనేటువంటిది సంభవిస్తోంది. కనుక ఈ 3 గంటల 9 నిమిషాల పాటు మీకు చేతనైన విధంగా మీరు మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. అలాగే మీ దగ్గరలో ఉన్నటువంటి ఆ మరుసటి రోజు కానీ ఆ తర్వాత రోజు కానీ మీ దగ్గరలో ఉన్నటువంటి శివాలయానికి వెళ్ళి ఈ సర్పసూక్త సహితంగా రుద్రాభిషేకాన్ని జరిపించుకోండి. ఇది చేయవలసినటువంటి విషయాలు. అయితే ఈ 3 గంటల 9 నిమిషాలు ఈ జపం చేయాలన్నా, ధ్యానం చేయాలన్నా, ఏమన్నా చేయాలన్నా కూడా అలవాటు లేని వాళ్ళకి 3 గంటల 9 నిమిషాల పాటు ఒక చోట కూర్చోవడం అనేటువంటిది కష్టం కనుక మీరు వీలైనంత వరకు సూర్యగ్రహణాన్ని చూడకుండా మీరు ఇంట్లోనో లేదా ఆఫీసులోనో ఎక్కడుంటే అక్కడ, లేదా వ్యాపార సంస్థలోనో మీరు ఎక్కడ ఉంటే అక్కడ వీలైనంత వరకు ఖాళీ ఉన్నప్పుడల్లా ఓం నమ శివాయ అని కానీ, ఓం నమో నారాయణాయ అని కానీ, ఈ శివ పంచాక్షరిని కానీ నారాయణ అష్టాక్షరి మంత్రాన్ని కానీ మనసులో జపించుకునేటట్లయితే విడి సమయాల్లో ఒక 1000 జపం చేస్తే ఎంత ఫలితం ఉంటుందో ఈ సూర్యగ్రహణ సమయంలో ఒక్కసారి చేస్తే అంత ఫలితం ఉంటుంది కనుక చక్కగా మీ ఇష్టదైవాన్ని తలుచుకోండి. లేదా నేను చెప్పిన ఈ మంత్రాలని మీరు సూర్యగ్రహణ సమయంలో పఠించండి. ఇలా పఠించడం వలన ఆ దేవత అనుగ్రహం కలిగి మీరు ఏ రాశికి చెందిన వాళ్ళైనా కూడా మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలే వస్తాయని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు. అయితే ఇక చేయకూడని విషయాలు ఏమిటంటే, సూర్యగ్రహణాలు సమయంలో సూర్యకిరణాలు మన శరీరానికి సోకకుండా చూసుకోవటం, అలాగే ఈ సూర్యగ్రహణ సమయంలో సూర్యగ్రహణాన్ని చూడకుండా ఉండటం, అంటే ఫిల్ముల ద్వారా కానీ ఈ గ్లాసెస్ పెట్టుకుని కానీ వీలైనంత వరకు చూడవద్దు. ఈసారి ఏర్పడేటువంటి సూర్యగ్రహణంలో షష్టగ్రహ కూటమి కూడా ఏర్పడుతుంది కనుక కొద్దిపాటి ఇబ్బందికరమైనటువంటి సూర్యగ్రహణమే కనుక వీలైనంత వరకు ఎవరూ చూడవద్దు. ఒకవేళ ప్రమాదవశాత్తు చూసేటట్లయితే నేను చెప్పినట్లుగా మరుసటి రోజు కానీ ఆ తర్వాత కానీ శివాలయంలో రుద్రాభిషేకం చేయించుకోండి. ఇది దీంట్లో చెప్పవలసినటువంటి విషయాలు. అయితే ఈ సూర్యగ్రహణ సమయంలో 3:09 ఎటువంటి పరిస్థితుల్లో మీరు భోజనం కానీ టిఫిన్ కానీ ఏదైనాటువంటి తినడం కానీ తాగడం కానీ చేయవద్దు. ఈ గ్రహణ సమయంలో ఉన్న వస్తువులన్నీ కూడా కొద్దిపాటి విషతుల్యం అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. అయితే ఆ విషతుల్యం అంటే మనకు వచ్చే సందేహం ఏంటంటే, విషం తింటే మనం వెంటనే పోవాలి కదా అని అనుకుంటాం. విషాలు అని అంటే ఇంగ్లీష్ భాషలో మనకి చెప్పాలంటే మనకి తెలియని ఈ ప్లాస్టిక్స్ విషం అంటున్నారు, అంటే అట్లాగే లెడ్ విషం అంటున్నారు. ఇలాంటి అనేక రకాలైన కంటికి కనపడని విషాలు మనకు తెలియకుండా మన శరీరంలోకి అప్పుడప్పుడు చేరుతూ ఉంటాయి. అట్లాగే ఈ గ్రహణ సమయంలో కూడా అనేక రకాలైన విషాలు మన శరీరంలోకి చేరే పరిస్థితి ఉంటుంది కనుక వీలైనంత వరకు 8 గంటలకు ముందే టిఫిన్ చేయండి. 11:20, 12 గంటల తర్వాత భోజనం చేయండి. అయితే ముందు తలస్నానం చేయండి, గ్రహణానికి ముందు, గ్రహణం తర్వాత తలస్నానం చేయండి. ఈ లోపల దైవధ్యానాన్ని చేయండి. ఇలా చేసేటువంటి విషయాలు ఇవి, చేయకూడని విషయాలు అవి. అలాగే గ్రహణ సమయంలో ఎటువంటి పరిస్థితుల్లోనూ మత్స్యం, మాంసం, మద్యం, మగువ ఇటువంటి సప్త వ్యసనాల జోలికి ఎటువంటి పరిస్థితుల్లోనూ పోరాదు. గ్రహణ సమయంలో ఎవరైనా సరే మందు తాగిన, మందు అంటే ఈ సారా వంటి తాగినా లేదా ఈ స్త్రీల విషయం గురించి ఆలోచించినా కూడా పంచమహా పాతకాలు చుట్టుకుంటే గనక ఎటువంటి పరిస్థితుల్లోనూ గ్రహణ సమయంలో ఇటువంటి తప్పులని చేయరాదు. కనుక ఈ గ్రహణ సమయాన్ని సద్వినియోగపరుచుకుని దాన్ని మనకు అనుకూలంగా మార్చుకుని ఈ 3:09 దైవధ్యానం చేసి, దైవధ్యానం చేయలేని వాళ్ళు కనీసం మౌనంగా, వీలైనంత మౌనంగా ఉండి చక్కటి శుభ ఫలితాలని పొందండి. దీనివలన మనకి ఈ గ్రహణం మనకి ప్లస్ పాయింట్గా వాడుకోండి. అంటే జపం చేయడం వల్ల ఆ దేవత అనుగ్రహం కలుగుతుంది కనుక మనకి ఆ ప్లస్ పాయింట్గా వాడుకోండి. మీకు ఒక రహస్యం చెప్పాలంటే ఈ సూర్యగ్రహణ సమయంలో సాధకులు ఎవరైతే ఉంటారో, అంటే ఉపాసనా పరులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా ఈ సమయాన్ని అత్యద్భుతమైన సమయంగా పాటిస్తారు. వాళ్ళు చక్కగా ఆ గ్రహణ సమయంలో వాళ్ళ మంత్ర దేవతని ఉపాసన చేసి సాక్షాత్కరింపజేసుకునేంత శక్తివంతులు అవుతారు. అంటే గ్రహణ సమయం దేవతారాధనకి, దైవనామ జపానికి అంత గొప్ప సమయం గనక దైవనామాన్ని మనసులో ప్రశాంతంగా స్మరించేటట్లయితే మంచి శుభ ఫలితాలు అనేటువంటివి పొందగలుగుతారు. ఇక నేను చెప్పినట్లుగా ఏవైతే చెయ్యకూడదంటానో అవి ఎటువంటి పరిస్థితుల్లోనూ చేయకండి. చేయటం వలన అనేక రకాలైన కష్టాలని, ఇబ్బందుల్ని పడేటువంటి పరిస్థితులు ఉంటాయి. కనుక ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఆ 12 రాసుల వాళ్ళు కూడా చక్కగా ఈ భగవత్ కృపకి పాత్రలు అవ్వాలని, మంచి రాజయోగాన్ని, ఆర్థికాభివృద్ధిని, ఆయురారోగ్య ఐశ్వర్యాలని పొందాలని, పొందుతారని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాను. స్వస్తి.
ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, కామెంట్, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.